సోమన్నపాలెంలో ప్రజా పరిచయ కార్యక్రమం ముగింపు పలికిన భీమిలి స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి. స్థానిక మహిళగా ఒక్క అవకాశం ఇవ్వండి, భీమిలి నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో అభివృద్ధి చేస్తాను. భీమిలి నియోజకవర్గ అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థిగా తాను పోటీ చేయనున్నట్లు ఆమె ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ ప్రతి ఒక్కరిని కలుస్తున్నారు. నాగోతి నాగమణి ముందుకు సాగుతున్నారు. ఈ మేరకు బుధవారం మధురవాడ, టీ నగరపాలెం, చేపలుప్పాడ, కాపులుప్పాడలో మూడవ రోజు ప్రజా పరిచయ కార్యక్రమం నిర్వహించి సోమన్నపాలెంలో ముగింపు పలికారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి వెళ్లి స్థానికురాలైన మహిళలను తనను గెలిపిస్తే అందరికీ అందుబాటులో ఉంటానన్నారు. భీమిలి నియోజకవర్గం ప్రజా సమస్యల కోసం అసెంబ్లీలో పోరాడుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక యువత పాల్గొన్నారు.
సొంత తగలపల్లి సార్, బాలాజీ నగర్ ఉంది కదా, దాని సరదాగా నాన్నగారిని పిలిచేవారు.
కడబెట్టి
ఆ సంకల్పంతో ఇంక నేను ఎప్పుడైనా లైఫ్‌లో ఒకసారైనా మా ముగ్గురులో చెయ్యాలి అనే ఉద్దేశం ఉంది.
మంచిగా కదా. మన క్యాస్ట్లో ఉండాలి, వాళ్ళకి ఎమ్మెల్యే ఉండాలి కదా మన క్యాస్ట్.
ఆ! అవునండి. అదే ఆ ఉద్దేశంతో మా నాన్నగారిని సరదాగా పిలిచారు. అది నిజం చేస్తాము. మన ప్రజలందరూ మరి ఒకటిగా ఉండి మరి ఓటేసి నన్ను గెలిపించుకుంటే మరి తప్పకుండా అది నెరవేరుస్తాను.
మంచిగా
మన గ్రామాన్ని డెవలప్ చేస్తానని చెప్తున్నాను.
మరి అంతే కదా!
ఏమ్మా?
మన క్యాస్ట్ వాళ్ళు ఉండాలి కదా, ఉండాలి కదా. ఎమ్మెల్యే పోస్ట్ ఉంటున్నారు కదా, మన క్యాస్ట్లో లేరు.
అదండి. మరి మీరందరూ ఒక మాట మీద ఉండి అందరూ గెలిపిస్తే ఎంతసేపండి? మీరన్నట్టు మన క్యాష్‌లో ఒకటి ఉంటా.
ఉండాలి కదా.
అదండి. మరి 3.5 నెలలు బట్టి తిరుగుతున్నాను. మొత్తం నియోజకవర్గం అంతా ఈ రోజుతో పూర్తవుతుంది తిరగడం. మళ్ళీ రెండో స్ట్రాటజీలో మళ్ళీ పద్మనాభం, ఆనందపురం, తగరపువలస, భీమిలి, మళ్ళీ మధురవాడ, అయినాడ ఇవన్నీ కూడా తిరుగుతామండి. అదండి. మరి మర్చిపోతే సింబల్ ఈ నెలాఖరికి వస్తది. నేను సింబల్ మెసేజ్ పెడతాను.
సరేనమ్మా.
గుర్తుపెట్టుకోండి, ఓటేసి గెలిపించండి. ఉంటానమ్మా,
ఆ! అలాగేనండి.
వస్తాను. వినిపించింది, అర్థమైంది నాగమణికి ఓటేసి గెలిపించండి భీమిలి ఎమ్మెల్యేగా.
ఆ!
నాగమణికి భీమిలి ఎమ్మెల్యేగా. నాగోటి నాగమణి, ఇంటి పేరు నాగోటి. నాగోటి నాగమణికి ఓటేసి గెలిపించండి.
కాంట్రవర్సీలు అయిపోతుంది.
మీకు రావాలంటే 20 నిమిషాలు. ఇంకేం కాదు, అందరూ ఓటేసి గెలిపించండి.
అంటే ఇంటి పేరు అన్నది అలాగని
వాళ్ళు ఒక్క పనే కాదు, వాళ్ళ కాలేజీలు తీసుకెళ్తే వాళ్ళ కంపెనీలు తీసుకెళ్తారు. దానివల్ల గ్రామంలో
ఏదైనా మనలో ఉంటే ఏదైనా కుదురుతుంది
అమ్మా, మధురవాడ నుంచి వస్తున్నామండి. వచ్చే ఎన్నికలకి ఎమ్మెల్యేగా భీమిలికి పోటీ చేస్తున్నాను, స్వతంత్ర అభ్యర్థి. నమస్తే మేడం.
మాకు ఇదొక్క చిన్న హెల్ప్ చేసి పెట్టండి మేడం. మాకు అది మాకేంటంటే తెల్లవారు లేసాక పిల్లలు కాలేజీలకు వెళ్తున్నారు.
మేడం చెప్పండి.
చాలా మంది రైతు బజార్ రైతులే కదా, ఇది కాయగూరలు పండించుకొని రైతు బజార్కి వెళ్తున్నారు. మేము ఒక మధురవాడ వెళ్ళాలన్నా సొంత వెహికల్ లేనిది మేము వెళ్ళలేము ఆడవాళ్ళం అనేది. లేదనుకుంటే చుట్టూ తిరిగి భీమిలినే వెళ్ళాలి, లేదా వైజాగ్ వెళ్ళైనా మేము వెళ్ళాలి. ఒక మధురవాడ వెళ్ళాలన్నా ఇక్కడ నుండి బోయపల్లి వెళ్ళడానికి కూడా మాకు వెహికల్స్ లేవు. మాకు ఎవరు వచ్చినా కూడా మా ఊరికి ఏంటంటే ఉదయాన్నే ఒక 2 ట్రిప్పులు, సాయంకాలం ఒక 2 ట్రిప్పులు బస్సు వచ్చేటట్టు మాకు కావాలి. అది అదే అది అదొక్కటే మాకు వచ్చి మాకు ఏం చేసి పెట్టదు, ఏమి చేయదు.
చాలా చిన్న కోరిక అమ్మ, చేయిస్తాం, తప్పకుండా చేయిస్తాం. మీరు ఎందుకు?
జీవీఎంసీ అన్నారు, 4 సంవత్సరాలు అయింది ఇది జామ్ అయిపోయి.
ఆ డ్రైనేజ్ కొంచెం ఏరియా కవర్ చేయాలి.
ఆ డ్రైనేజ్ ఇప్పుడు క్లియర్.